వినంలేదు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒక్క గురువుగారు పలకరిస్తే తప్ప లేదా అత్యవసరమై తల్లిదండ్రులు పలకరిస్తే తప్ప లేదా అర్చకులు ఏదైనా మాట్లాడిస్తే తప్ప పొరపాటును కూడా మాట్లాడకూడదు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మాట్లాడిన ప్రతివాడికి ప్రదక్షిణ వల్ల పుణ్యం కంటే మహాపాపం వస్తుంది భూదేవిని అంబువాచిదనములలో తవ్విన వాడికి వచ్చే పాపం వస్తుందని శాస్త్రం అంబువాచిదనములని భూమిని తవ్వకుండా కొన్ని మా నియమాలు ఉన్నాయి సెప్టెంబర్లో భాద్రపద మాసంలో ఒకటి పుష్యమాసంలో ఇలా కొన్ని దినములలో భూమిని తవ్వితే వాడు సర్వనాశనం అయిపోతాడు అటువంటి వాడికి ఏ పాపం వస్తుందో దేవతలకి ప్రదక్షిణ చేసినప్పుడు మాట్లాడితే కూడా అంత దోషం వస్తుంది ఈ రోజు నుంచి మీరు గుర్తుపెట్టుకోండి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఏం కొంపలిగిపోతుంది అప్పుడే నూట ప్రదక్షిణ నవగ్రహాలు చేస్తూ హఠాత్తుగా మధ్యలో ఆగిపోయేదో మంచి ఆబోతులాగా ఇంత శరీరం వేసుకుని నేను ప్రదక్షిణ చేస్తున్నా నన్నకు అతల గొంతు గొంతుకి వేసుకుని అనమాట అలో హలో ఏమిటి అలో నీ బతుకు పొలం అవుతుంది వద్దు అంత కఠినంగా చెప్పకపోతే మీకు అర్థం కావట్లేదు అందుకని కొన్ని సందర్భంలో గట్టిగా అనుకున్న మీరు నన్ను అనుకున్నా పర్వాలేదు కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు మాత్రం మేము విక్రమార్క సింహాసంలో చెప్పవలసిందే కాబట్టి మాట వరసకు కూడా అలా హలో హలో అని మాట్లాడకండి ఏం ఒక్క ఐదు నిమిషాలలో ఏమో మహా అయితే పావు గంట పడుతోంది మీకు ఇరవై నిమిషాలు పడుతోంది నూట ఎనిమిది ప్రదక్షిణలకి లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేస్తున్నారు ఒక మూడు ప్రదక్షిణలు చేస్తున్నారు మన పాపాలు వదిలించుకోవడానికి వచ్చి కొత్త పాపాలు ఎందుకు పుచ్చుకోవడం చెయ్యకపోతే ఒక పాపం చేసేటప్పుడు ఈ దోషాలు ఎందుకు ఇవి పెద్ద కష్టము కూడా కాదన్నమాట ఇవి కొంచెం జాగ్రత్తగా చెయ్యండి అలాగే ఇప్పుడు ఈ ధర్మశాస్త్ర